Hold on, hold on, hold on. ఆపండి బాబు, ఆపండి.
ఎక్కడికి వెళ్ళాలి?
రాయవరం వెళ్ళాలి.
దా ఎక్కు. ఆగు, ముందే చెప్తున్నాను, ముందైతే 20, వెనకైతే 10.
ఏ వెనకైతే? అబ్బా అట్ట కాదు కానీ ముందు కాకుండా వెనక కాకుండా మధ్యలో పట్టుకుని ఏళ్ళాడతా, 5 ఇస్తా, సరిపోద్దా?
సరిపోద్ది, నీ పని అయిపోద్ది డౌట్.
అబ్బో వద్దులే, వెనకే కూర్చుంటా. అర్రే ఊరు వచ్చేస్తుంది.
అయిపోతే పని ఉన్నాడు. ఓ డ్రైవర్, లారీ ఆపు, లారీ ఆపు. రే అని దించండి రా. ఎక్కండి ఎక్కండి.
నా దగ్గరే 10 రూపాయలు కొట్టేద్దాం అనుకున్నావా? నాతో పెట్టుకోకరే, ఛాన్స్ దొరికిందంటే ఈ దేశానికి వచ్చిన స్వతంత్రం కూడా కొట్టేస్తా. ఓరా మీ అమ్మ కడుపులు మారా, ఫిరంగుల్లా దూసుకురావడం ఏంటి, మీద పట్టడం ఏంటయ్యా?
మీరు గుర్తు నన్ను గుర్తారంటారేంటి?
ఆ సర్లే, ఇంతకీ ఆ లక్ష్మీ సౌభాగ్యవతి కం గంగా భాగీరథి సమానరాలైన సౌభాగ్యమ్మ గారు ఉన్నారా?
మా అక్కయ్యని అలా పిలుస్తారేమిటి?
మొగుడు పారిపోతే మిగిలిన ఆడవాళ్ళని అట్టాగే పిలుస్తారు.
ఏ మిస్టర్, ఇంతకి మీరెవరు?
చెప్తా, లోపల మోహన్ అనే వెధవున్నాడా?
ఉంటే
ఆ సొంటని కన్న తండ్రిని సన్యాసిరావుని. ఇంతకీ మీ అక్కయ్య ఉందా లేదా?
ఆవిడ వాళ్ళ పినమావ గారిని 10 మంది పొడి చంపేస్తే శవాన్ని గుర్తుపట్టడానికి పోలీసులు వచ్చి తీసుకెళ్లారు.
అమ్ము శివ శివ, ఈ మధ్యన చావులు ఎక్కువైపోతున్నాయ్యా. సర్లే, ఆవిడ గారు లేకపోతే మాత్రమే లోపల మా మోహన్ గారు ఉన్నాడు కదా, స్నానం వచ్చేసి వెళ్తా.
ఇంట్లో ఎవరు లేరండి. మీ అబ్బాయి నేను రాత్రి బయలుదేరి వెళ్ళిపోయాడు.
మీరు వస్తే చెప్పి పంపించమని మా అక్కయ్య మాకు చెప్పింది.
తమరు ఆవిడ గారు ఎనదర బ్రదరా? చాలా సంతోషం. ఏం పని అండి ఇది? నన్ను రమ్మని ఆవిడ గారు వెళ్తుందా? అరే ఎంత అర్జెంట్ పని ఉంటే మాత్రం ఏదైనా ఏర్పాటు చేసి వెళ్ళాలి కదా. అసలు నేనంటే ఎవరనుకుంటున్నారు? నేను ఆవిడ గారికి కాబోయే వియ్యంకుణ్ణి. ఆహా, ఆదిలోనే హింసపాతని. ఎట్లాంటి ప్రవర్తన నాకు నచ్చదండి. ఈ సంబంధం నాకు ససేమిరా ఇష్టం లేదని, నేను గాని మా అబ్బాయి గాని ఇక మా జన్మలో ఈ గుమ్మం తొక్కమన్నామని నేను చెప్పానని మీరు మీ అక్కగారికి చెప్పండి. నమస్తే.
నమస్తే.
ప్లాన్ సక్సెస్.
ఒరే చిట్టి, ఎవరు ఆయన? ఏం కావాలంట?
అదే అక్కయ్య, చందాల కోసం వస్తేను.
అదే ఎవరో నీ పేరు చెప్పి పంపించారు. వాళ్ళ ఊర్లో గుడి కడుతున్నట, చందాలు కావాలట. తర్వాత నేను చెప్పి పంపించేశాం.
అలాగా, సరే గాని ఇప్పుడు సన్యాసరావు గారు వస్తారు, చూస్తూ ఉండండి. ఆయనతో పిచ్చి పిచ్చిగా వాగారో చంపేస్తాను, జాగ్రత్త.
ఆ మాత్రం మనకి తెలీదా? పెద్దల్ని గౌరవించవలెను.
ఎప్పటికి ఇన్ని సంబంధాలు చూశాను కానండి, ఎట్లాంటి దిక్కుమాలిన సన్నాసి ఏ బ్రాసి ఫేసుని చూడలేదు. సారీ, మిమ్మల్ని కాదులేండి. అది సరే కాని బాబు, బస్సు ఎప్పుడు వస్తే?
బస్ అండి, ఆ భగవంతుడికి కూడా తెలీదు.
మరైతే మనకేం తెలుస్తుంది? అయినా నాకు ఆర్టీసీ వచ్చిరాదులే, నా ట్రాన్స్పోర్టే వేరు.
ఏంటో మాది సీక్రెటే.
సీక్రెట్.
సరే, నేనుండిపోతాను. నువ్వు నవ్వుతూ సాగనంపేదాకా నేను వెళ్ళను, సరేనా?
అమ్మాయి
నాన్న ఇదిగో
నాకేం తెలీదు, నన్ను వదిలిపెట్టు, నేను ఇక్కడ లేను, వదిలేసి వదలరా.
ఇదిగో, నన్ను ఎక్కడ దాసి దాసి, నన్ను ఎక్కడ దాసి దాసి బావా, నన్ను ఎక్కడ దాసి దాసి.
ఒరే బావా, నా మాట విని జరిగింది మొత్తం చెప్పు, చక్కగా సరెండర్ అయిపో, ఎందుకు ఈ టెన్షను?
నిజమే, కానీ నాన్న వచ్చేది పెళ్ళింటి కానించే. అక్కడ విషయాలు ఏంటో తెలుసుకోకుండా సరెండర్ అయిపోయాడు అంటే అమ్మో పుల్లోటు తల పెట్టడే. బావా, నేను ఆ బెడ్రూమ్ దాక్కుంటాను, నాన్న మేనేజ్ చేసి.
ఓకే
మంచిదా? అటు కాదు, ఇటు ఇటు.
ఓకే, నువ్వు అటెండ్.
ఛీ, ఎట్ట పరువు మర్యాద సంస్కారం లేని మనుషులు అనుకోలేదు.
ఏమైంది నాన్న, ఇప్పుడేనా రావడం?
ఆ ఇదేనమ్మా రావడం. అరే కాబోయే వియ్యంకుని రమ్మంది, తీరా వెళ్ళేసరికి ఎవరో పోయారని సాకు చెప్పి మొహం తప్పిస్తుందా? అవ్వా, కనీసం గుమ్మంలో కూడా అడుగు పెట్టలేకుండా వీధిలో మనిషిని వీధిలోనే పంపించేస్తున్నా. చెప్తానే చెప్తా, అసలు ఈ సంబంధం తెచ్చిన జగన్నాథం గాని ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువు నీళ్లు తాగించబోచ్చుడు అన్నట్టు. వీడే
ఇక్కడున్నా మావయ్య.
కన్నార్పుడు సన్నాసి, నిన్నెవడు పిలిచాడు రా? వాడు ఉత్తరరత్నం ఎక్కడ తెచ్చాడు?
అది
ఇంకా రాలేదు కదూ?
రాలేదు రాలేదు.
రాలేదా? ఏమైపోయినట్టు? అక్కడా లేడే.
అక్కడ ఎలా ఉంటాడు?
మరి ఎక్కడుంటాడు?
కనుక్కొస్తా.
ఎవరినే?
అదే చేతులు కడుక్కొస్తా.
వారిని. అమ్మాయి, ఈ పిచ్చి సన్నాసితో నువ్వు కాపురం చేస్తున్నందుకు నీకు పద్మశ్రీ ఇవ్వాలి, వాడికి నిన్ను కట్టబెట్టినందుకు నాకు ఉరిసెట్ చెయ్యాలి. ఆ సరే గాని నిన్న సాయంకాలమే బయలుదేరినట్టుగా అక్కడ తెలిసింది, మరి అక్కడ లేక ఇక్కడికి రాక ఎక్కడికి వెళ్ళాడమ్మా?
ఒరే బావా, విన్నావుగా, అక్కడ నీ పేరు గలవాడు నిన్న సాయంత్రమే బయలుదేరాడంట. కాబట్టి ఇక నువ్వు నాటకం ఆపి బయటికి రావచ్చు. రే నీ బావనరా,
కాబట్టి బతికిపోయా. ఎలా వస్తాను? ఇప్పుడే కదా రాలేదని చెప్పావు.
అది పాయింటే. ఓ పని చేద్దాం,
ఏంటి బావా?
అమ్మాయి ఎవరొచ్చారే? అల్లుడు తలుపులు వేసుకుని మరీ మాట్లాడుతున్నాడు.
నేను చెప్తాను మావయ్య, మీ అమ్మాయి క్లాస్మేట్ చూడ్డానికి వస్తేను.
నిన్నదా అన్నా?
నన్నే నాన్న.
మరి నిన్ను చూడటానికి వస్తే వీడి తలుపులు వేసుకుని మాట్లాడతాడేమిటి?
అర్జెంట్ అంటే బాత్రూమ్ చూపించి వస్తున్నా.
ఇంకా నయం కళ్ళు ఆర్పుకుంటూ బెడ్రూమ్ చూపించావు కాదు, పళ్ళు రాలగొట్టేది. పదా.
చాలా thanks అండి శివం గారు బాత్రూమ్ చూపించినందుకు. కానీ బాత్రూమే దరిద్రంగా ఉంది, క్లీన్ చేయించుకోండి. వస్తానే అన్ను.
ఆగవే జున్ను.
ఏమిటి బన్ను?
నీ పేరేంటి పిన్ను?
దివ్య భారతి.
ఆహా, మీ నాన్నగారి పేరేంటో?
అమితాబ్ బచ్చన్.
మీ అమ్మగారి పేరు జయబాదురా?
అరే భలే గెస్ చేశారే.
ఐసి. అన్నట్టు నువ్వేం చదువుతున్నావు?
కేజీన్నర.
అదేంటి తూకాల్లాగా?
ఎల్కేజీ యూకేజీ అని కొత్త రకం, 1.5 KG.
ఐసి. Excuse me.
అషూర్.
ఆ ఫోన్.
అగో. వస్తానే అను. వస్తాను శివం.
హలో, ఎవరు?
నేనే సౌభాగ్యమని.
సౌభాగ్యం గారా?
మీరు వస్తానని రాలేదే, మీకోసం ఎదురు చూసాం.
ఎదురు చూసారా? ఎక్కడమ్మా? ఎయిర్పోర్ట్ లోనా, షిప్ యార్డ్ లోనా? చూడు తల్లి, పరిహాసానికి కూడా ఒక హద్దుంది. మీ పినమావ గారి పీనుగును గుర్తుపట్టడానికి మీరు పోలీసులతో వెళ్ళి అర్రే మీరు వచ్చారా ఎప్పుడు అని నన్ను అడుగుతారా?
పినమామ గారి పీనుగా, పైగా పోలీసులా? ఎవరలా కూసింది? మా పినమామ గారు పోయి 10 ఏళ్ళయిందండి. మీరు పొరపాటున వేరే ఇంటికి వెళ్ళుంటారు.
చాలా ఊరుకోమమ్మా, పైగా ఇదొకటా అన్నట్టు మా వాడు.
మావయ్య ఏమనుకోపోతే ఒకసారి కాలెత్తావా?
ఏంటయ్యా? చనర్భై, ఏదో బూతు మాటలు నువ్వును.
ఇప్పుడు నేనేమన్నానని?
అర్రే మిమ్మల్ని కదమ్మా, ఇక్కడ నా పక్కన కళ్ళార్పుడు తాసుడు గాడు ఒకడు ఉన్నాడులే. చెప్పమ్మా.
మీ అబ్బాయి మోహను ఇదిగో వచ్చాడండి, మాట్లాడతారా?
అమ్మాయి, మీ తమ్ముడు అక్కడే ఉన్నట్టే ఇప్పుడు ఫోన్లో మాట్లాడతా.
బాబు మోహన్, నీ గురించి కంగారు పడుతున్నారు, మాట్లాడు.
Hello daddy.
సిగ్గు లేకపోతే సరి, పిల్లని చూసినారంటే అక్కడే తిష్టేసి కూర్చుంటావా? పరువు మర్యాదని చవట, చేతగాని దద్దమ్మ, పనికిరాని వాజమ్మ.
అయ్యి బాబోయ్,
నువ్వేనాన్నా? Hello hello hello.
చాలా మంచి ఫ్యామిలీ డాడీ. అమ్మాయి కూడా నాకు బాగా నచ్చింది. ఏంటి నా ఇష్టం వచ్చిన రోజులు ఇక్కడే ఉండమంటావా? అలాగే అన్ని విషయాలు మాట్లాడే రమ్మంటావా? ఓకే ఉంటా డాడీ.
పెదవ ఫోను మంచి పట్టులో కట్టయింది.
ఫోన్లే నాన్న, తమ్ముడు క్షేమంగా ఉన్నాడు అంతే చాలు. మీరు స్నానానికి రండి.
అవును మావయ్య, ఒకసారి కాలెత్తండి.
మళ్ళీ అదే తప్పుడు కుత.
అదే మీరు పదండి.
మీ సంగతి నాకు తెలుసండి. నువ్వు పదా. నువ్వు నీళ్ళు పెట్టమ్మాయి. పాపా,
ఏంటబ్బాయ్
నీకు పెళ్ళయిందా?
అప్పుడే పెళ్ళేంటబ్బా?
సారీ, నువ్వు ఇంకా స్వీట్ 16 కదా. హలో నవ్వండి then you come, I we talk talk.
బోలో. Okay okay, up and down auto fare for trip 40 rupees. You give, I come.
జంపు ఐగో.
ఒరే బావా బావా, నీ బాబు కంటపడకుండా తప్పించుకున్నావుగా, ఇక ఆ చీర పిన్న మొహన పడి, లేకపోతే నీ బాబు నన్ను లెక్కడుగుతాడు.
కుదరదు, ఇది అంతం కాదు ఆరంభం.
నీ ఫ్రెండ్ తిరిగి వచ్చేదాకా ఇలా ఆడవేషంలోనే తిరుగుతానంటావా?
అవును, ఈ వేషంలో వెళ్ళి వాడి బుద్ధి వచ్చేలా చెప్పి అప్పుడే ఈ వేషం తీస్తా. ఇదే నా మంగమ్మ శబ్దం.
సరిగ్గా ఆలోచించుకో, ఎందుకో నా ఎడం కన్ను అదురుతోంది.
నీకు కొత్త?
అరచి. I wish you best of luck.